ఈరోజు పుదీనా రైస్ ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. పుదీనా ఒక కట్ట తీసుకున్నానండి. పుదీనా కొత్తిమీర మిక్సీ పట్టుకోవాలి. రెండు మూడు పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టాలండి. కొత్తిమీర, పుదీనా, అల్లం, వెల్లుల్లిపాయ అండి, పచ్చిమిర్చి, వీటిని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. కొంచెం వాటర్ పోసుకొని మిక్సీ పట్టాలి. మరీ మెత్తగా అవసరం లేదు, మరీ పలుకులా కాకుండా ఒక మాదిరిగా చేసే చేయాలండి. ఇప్పుడు మిక్సీ పడుతున్నాను. మిక్సీ అయిపోయిందండి, పట్టేశాను. మెత్తగా నూరి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని పొయ్యి అంటించాలండి. ఆ కళాయిలో మనకు తగినంత నూనె పోసుకోవాలి. మనకి ఎంత సరిపోతుందో అంత, ఎక్కువ మరీ ఎక్కువ పోసుకోకూడదండి, కొంచెం పోయాలి. ఇప్పుడు దాంట్లో ఒక బిర్యానీ ఆకు, రెండు ఎండుమిర్చి, ఒక పచ్చిమిర్చి, ఒక అల్లం వెల్లు అదే చెక్క లవంగా వేయాలండి. ఒక పచ్చిమిర్చి వేసుకోవాలి. చక్కగా ఎర్రగా వేగనివ్వాలి. అవి వేగుతూ ఉన్నప్పుడు తాలింపులు వేసుకోవాలండి, ఒక రెండు స్పూన్లు. అవి కూడా ఎర్రగా వేపుకోవాలి. మనం ఎర్రగా అయ్యేదాకా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. ఆ కరివేపాకు ఫ్లేవర్ కూడా పుదీనా రైస్లో బాగుంటుంది, చాలా బాగుంటుందండి. మనం పొద్దున పూట టిఫిన్ కింద కూడా తయారు చేసుకోవచ్చు ఇది, ఈ రైసు. ఇప్పుడు మనం పుదీనా అన్నీ నూరి పెట్టుకున్నాం కదండి, అవి వేసి చక్కగా కలుపుకోవాలి. అది బాగా పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలండి.
పచ్చివాసన పోతే ఏంటంటే స్మెల్ బాగా వస్తుంది, చక్కగా పుదీనా ఫ్లేవర్ బాగుంటుంది. చక్కగా ఇప్పుడు మనం అది పచ్చివాసన పోయేదాకా వేపుకుందాము. దాంట్లో కొంచెం మనకు తగినంత ఉప్పు వేసుకోవాలండి. మనం ఎంత తింటామో అంత వేసుకోవాలి. మనకు తెలిసిద్ది కదండి, కొంతమంది ఉప్పు ఎక్కువ తింటారు, కొంతమంది ఉప్పు తక్కువ తింటారు. సరిపడా ఉప్పు వేసుకొని కలుపుతూ ఉండాలి. అది ఏగాలన్నమాట, బాగా ఎర్రగా ఏగితే ఆ మసాలా మంచి వాసన రావాలి, ఫ్లేవరు. అప్పుడు మనకి ఆ పుదీనా రై పుదీనా వేగినట్టు బాగుంటుంది మంచి. ఇప్పుడు అది వేగుతూ ఉన్న అయిపోయింది కదండి. ఇప్పుడు మనం రైస్ వేసుకోవాలి. మనం ముందుగానే ఆ రైస్ ఉడకపెట్టుకొని పక్కన పెట్టుకోవాలి దాన్ని. ఇప్పుడు అది వేగిపోయింది, చక్కగా ఎర్రగా వేగిపోయింది. ఇప్పుడు మనం రైస్ వేసి కలుపుకోవాలి. మనం అంటే ఎంత ఆ పుదీనాకి ఎంత రైస్ పట్టిద్దో అంత వేసుకొని కలుపుకోవాలండి. అట్లా వేసి కలుపుతూ ఉంటా కలుపుతూ ఉండాలి, అంతా కలవాలి కదా, అట్లా కలుపుతూ ఉండాలి. ఈ పుదీనా రైస్ చాలా బాగుంటుందండి. ఇట్లా చేసి తింటే చాలా బాగుంటుంది. పిల్లలైతే చక్కగా ఇష్టంగా తింటారు. కొంచెం టేస్ట్ చేసి ఎలా ఉందో చూశానండి, చాలా బాగుంది. ఇదిగోండి పుదీనా రైస్ రెడీ అయిపోయింది.